పీక్లో అయితే ఒక స్క్వాడ్ దిగింది మా వాళ్ళ ముగ్గురిని అయితే కొట్టేసాం. ఆ లాస్ట్ వాడు అయితే రివైవ్ అయితే అయిపోయాడు. మళ్ళీ ఇప్పుడు ఆ లాస్ట్ వాడు ఎతకుతా ఉంటే ఇక్కడ మాకు ఇది ఎనిమి ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది, మళ్ళీ లేనట్టుగా చూపిస్తూ ఉంది. ఎక్కడ ఉన్నాడు అబ్బా అని చెప్పి పైన చూస్తే ఈ పైన టీం అప్ అయితే చేస్తూ ఉన్నాడు. అంటే ఈ చెట్టు చాటున్నాడు అనమాట వాడు. నాకు ఎలా కనిపించింది అంటే నేను మామూలుగా ఇది గ్రాఫిక్స్ తీసేసి స్మూత్లో ఆడుతున్నాను అనమాట గేమ్ అయితే. మళ్ళీ ఇది రికార్డ్ చేసేటప్పటికి అన్ని గ్రాఫిక్స్ హైలో పెట్టి రికార్డ్ చేసా, అందుకని చెప్పి ఈ చెట్టు అయితే మీకు అర్థమైతే కనిపిస్తూ ఉంది. వీటితో పాటు నేను కూడా టీమ్ అప్ అయితే చేశాను. ఈయనైతే కిందకైతే పిలుస్తా ఉన్నాను, వాడు పైన చేరుకొని ఎమౌంట్స్ అయితే వేస్తా ఉన్నాడు. వాడు హాయ్ చెప్పాడు, నేను కూడా హాయ్ చెప్పాను. వాడు ఇప్పుడు కిందకి ఎలాగైనా వస్తాడు, కానీ వాడు కిందకు వస్తే మా టీమ్మేట్లు వాడిని బతికేస్తారా లేదా అనేది డౌట్. వాడైతే పైన చేరి ఎమౌంట్స్ అయితే వేస్తా ఉన్నాడు. నేను కింద మెడికేట్స్ అయితే పెట్టాను, ఎందుకంటే పైనుంచి దూకిన తర్వాత హెల్త్ అయితే తగ్గదు కాబట్టి. వీడైతే మనల్ని అయితే నమ్మి మెడికేట్స్ చూసి కిందకైతే దూకేశాడు. ఇప్పుడు నా దగ్గర ఎనిమి ఉన్నట్టు వాళ్ళకైతే సిగ్నల్ అయితే చూపిస్తా ఉంది. వాళ్ళైతే వస్తా ఉన్నారు నా దగ్గరికి. ఏమాత్రం ఇన్ని కానీ చూసారంటే వీడికి మెడకాయ మీద తలకాయ లేకుండా చేసి గాల్లోకి అయితే ఎగరేసి కింద కడ్డీ అయితే పెడతారు. వీడు నా దగ్గరే ఉంటాడులే, మా స్క్వాడ్తో కూడా టీమప్ చెప్పించేద్దాం అని చెప్పి అనుకుంటే వీడు నా దగ్గర ఉండలేదు, కొంచెం ముందుకే తెలియాడు. హర్యానా వీడిని చూసి వీడి మీద క్యారెట్లు అయితే చేసేసాడు. వీడిని తరుక్కుంటూ అయితే పోతా ఉన్నాడు. వాడైతే గాల్లో వెళ్ళాడు, చిక్కలేస్తుంది ఈ అన్నకి.
వదులు వదులురా వదులురా, అయిపోయాడు.
నేను ప్యాన్తో కూడా చెప్తా ఉన్నాను, వాడు టీమప్ చేశాడన్న వాడిని వదిలేసి అని చెప్పి. అయినా కానీ అన్న అయితే వదలలేదు, వాడిని తరుముకుంటూ అయితే వెళ్తా ఉన్నాడు. వాడైతే నేరుగా వెండింగ్ మెషిన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు వాళ్ళ టీమ్మేట్స్కి రివైవ్ ఇచ్చేదానికి అనుకుంటా. హరియానా చివరికైతే వాడిని అయితే డౌన్ చేసేసాడు. వాడి పేరు తుఫాన్ అంట. అక్కడి నుంచి మేమైతే సేఫ్ జోన్కి అయితే వెళ్తా ఉన్నాం. ఎక్కడైతే చూసుకుంటే ఒక స్క్వాడ్ అయితే ఉంది, ఒకరినైతే డౌన్ చేసా, కానీ వాళ్ళ టీమ్మేట్ అయితే గ్లోవల్ అయితే అడ్డమైతే దిగాడు. సరేలే అని చెప్పి ఇంకొకటికైతే ఓపెన్కి వస్తే వాడు కూడా కొంచెం ఫుల్గా డ్యామేజ్ కొడితే మళ్ళీ వాడు కూడా వాలేసుకున్నాడు. ఇంకోటి వెళ్తా ఉంటే వాడు కూడా డ్యామేజ్ కొట్టా వాడు కూడా వాలేసుకున్నాడు. ఇంకేం చేస్తామని చెప్పి ఆ గ్లోవాలన్నీ కాలుస్తా ఉన్నాను. అయినా కానీ వాళ్ళైతే బయటికి అయితే రాలేదు. కొద్దిసేపటి తర్వాత వాడైతే బయటికి అయితే వచ్చేసాడు. వాడికైతే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేశాను. మళ్ళీ వాడు కూడా గ్లోవాల్ వేసుకున్నాడు. మళ్ళీ మళ్ళీ ఇంకోటి వచ్చాడు, వాడు కూడా ఫుల్గా డ్యామేజ్ కొట్టా. అక్కడ వాళ్ళందరికైతే చాలా డ్యామేజ్ కొట్టి ఒక లాస్ట్కి ఒకనైతే డౌన్ చేసేసాను. మా ఇక్కడి నుంచి ఇంత డ్యామేజ్ కొడితే నాకు కనీసం ఒక కిల్ కూడా రాలేదు. నాకు ఇప్పుడు ఎలాగో ఉంది తెలుసా, ఇలా దూరం చేరి కొడితే కిల్లులు రావని చెప్పి దగ్గరికి వెళ్ళిపోయా. దగ్గరికి వెళ్ళిపోయి ఒకనైతే డౌన్ చేసేసాను. ఇంకోటి కూడా వస్తున్నాడు, వాడిని కూడా డౌన్ చేసేసాను. ఇంకొక ఇద్దరైతే లోపలికి తెలిపినట్టున్నారు. సరేలే రెండు కిల్లు వచ్చేస్తలే మనం క్యారెక్టర్ పెట్టుకున్నాం కదా అని చెప్పి అనుకుంటే ఒక కిల్లు వచ్చింది, ఇంకొక కిల్లు అయితే రాలేదు. వాడు ఇరవై ఇచ్చి దిగినట్టున్నాడు. సరేలే వీళ్ళు లోపలికి వచ్చారు కదా అని చెప్పి ఇంకోటైతే వెళ్తా ఉన్నాడు లోపలికి. వాడికైతే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేసి వాడిని డౌన్ చేసేసాను. ఈ కిల్ కూడా మళ్ళీ రివైవ్ చేస్తారేమో అని చెప్పి ఈయన కూడా ఫుల్ కిల్ చేసేసా. పక్క నుంచి కూడా వస్తుంటే వాడిని కొట్టేలోపు డౌన్ అయిపోయా. ఇలా ఎందుకు అయిపోయానంటే ఈ మెసేజ్ అయితే అడ్డంగా అయితే వచ్చింది. దీని పేరు మొంథా తుఫాన్ అంట. ఇదైతే ఈరోజు నైట్కి అయితే తీరం దాటిపోతుందంట. ఏదైనా ఎమర్జెన్సీగా అయితే ఫోన్ చేయమని చెప్పారు. మా ఫ్రెండ్ గాడు అయితే ఒక ఐదు వందలు అడుగు మాహ అని చెప్పాడు.